Hi friends, welcome to my channel Mana Inti Vantalu. ఈరోజు మన ఛానల్లో నేనైతే అచ్చం బండి మీద దొరికే ఆలు బజ్జీ అయితే నేనైతే ఈరోజు ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగా వస్తాయండి. ఖచ్చితంగా తెలియని వాళ్ళు, రాని వాళ్ళు అయితే నా వీడియో చూసినట్లయితే తప్పకుండా ఇట్లా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వస్తాయి. ముందుగా నేనైతే ఒక 2 పొటాటోస్ తీసుకున్నానండి. 2 పొటాటోస్ అయితే మాకు సరిపోతాయి. తర్వాత కొద్దిగా వాటర్లో సాల్ట్ వేసేసుకుని పక్కన పెట్టేసుకుని మనము ఈ పొటాటోస్ని చక్కగా సన్నగా లేయర్స్ కింద నేనైతే ఇలాగా బారుగా కట్ చేసుకుంటున్నాను. మీరైతే రౌండ్ షేప్లో కట్ చేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు నేను కట్ చేస్తున్నట్టు ఇట్లాగా మనము కట్ చేసినా పర్వాలేదండి. ఎవరికి ఇష్టం వచ్చినట్లు, అంటే ఎవరు ఎట్లా తినాలనుకుంటే మీ ఇష్ట ప్రకారంగా మీరు కట్ చేయండి. తర్వాత వచ్చేసి ఇవన్నీ మనము సాల్ట్ వాటర్లో వేసేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనమైతే ఈ బజ్జీకి పిండి కలుపుకుందామండి. నేనైతే ఒక 2 కప్పులు శనగపిండి తీసుకొని కొద్దిగా వంట సోడా వేసుకున్నానండి. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను, కొద్దిగా పసుపు, కారము, వాము వేసుకుని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలిపేసుకుందామండి. తర్వాత కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకుని మనము ఇక్కడ పిండి కలుపుకునేటప్పుడు పల్చగా ఉండకూడదండి. పల్చగా ఉంటే మనకి పొటాటోస్కి అస్సలు పిండి పట్టదు, బజ్జీ అనేది సరిగ్గా రాదు. కాబట్టి కొద్దిగా మనము తిక్కుగా కలుపుకోవాలి. తర్వాత మనము ఈ సాల్ట్ వాటర్లోంచి ఈ చిప్స్ అన్నిటిని మనం పక్కన పెట్టేసుకుని మంచిగా తీసుకుని ఇలాగా పిండిలో డిప్ చేసేసుకుని బజ్జీలు అనేవి వేసేసుకోవాలండి. మనకి ఆయిల్ అయితే మంచిగా వేడైంది కాబట్టి ఇప్పుడు మనము మెల్లగా ఇట్లా బజ్జీలు అనేవి వేసేసుకుందాము. చూసారు కదండి, బజ్జీలు అయితే చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. చాలా బాగుంటాయి కూడాను. నేను బజ్జీలన్నీ వేసిన తర్వాత లోపల ఎట్లా కుక్ అయిందో నేను మీకు చూపిస్తాను చూడండి. చూసారు కదా, అచ్చం మనకి బయట బండి మీద ఎట్లా అయితే చేస్తారో వాళ్ళు, మనం ఇప్పుడు ఇంట్లోనే ఇట్లాగా ఈజీగా సింపుల్గా రెడీ చేసేసుకోవచ్చు. మా పిల్లలైతే ఇక ఆనియన్స్, కొత్తిమీర ఇవేం లేకుండానే మంచిగా సాస్ ఇస్తే సరిపోయిద్దండి. ఈ టమోటా కచప్తోనే వాళ్ళైతే తినేస్తారు. ఇప్పుడైతే మనం ఒకసారి బజ్జీ లోపల ఎట్లా కుక్ అయిందనేది చూద్దామండి. చూసారు కదా.